Hi friends, this is Anusha. Welcome to my channel. Friends, మనలో చాలామంది హెయిర్ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారు. లైక్ డాండ్రఫ్తో కానీ, హెయిర్ అనేది ఎక్కువగా ఊడిపోవడం కానీ, హెయిర్ అనేది చిట్లిపోవడం కానీ, ఇటువంటి అనేక రకమైన హెయిర్ ప్రాబ్లమ్స్తో మనలో చాలామంది బాధపడుతుంటారు. ఈ హెయిర్ ప్రాబ్లమ్స్ అన్నిటి కోసం మనం ఒక చక్కని హెయిర్ ఆయిల్ని, అది కూడా ఇంట్లో దొరికే వాటితోనే ఒక హెయిర్ ఆయిల్ తయారు చేసుకుందాం. ఈ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి జస్ట్ 10 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. దీనిలో వాడే ప్రతి దానికోసం వివరంగా చెప్తాను. వివరంగా చెప్పిన తర్వాత ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందాం. అలోవెరా చూసుకున్నట్లయితే అలోవెరాలో విటమిన్ ఏ, విటమిన్ సి, ఇంకా విటమిన్ ఈ అనేవి ఉంటాయి. ఈ విటమిన్స్ అనేవి ఉండడం వల్ల అలోవెరా అనేది మన హెయిర్కి న్యాచురల్ కండిషనర్గా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ మనం ఆమ్లా కోసం చూసుకుందాం. ఆమ్లాలో చూసినట్లయితే విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విటమిన్ సి వల్ల స్కాల్ప్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. ఈ విటమిన్ సి వల్ల ఏమవుతుందంటే మన రూట్స్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. ఈ ఆనియన్లో చూసుకున్నట్లయితే ఎక్కువగా సల్ఫర్ అనేది ఉంటుంది. ఈ సల్ఫర్ వల్ల హెయిర్ అనేది థిక్గా పెరుగుతుంది. ఇంకా యాంటీ డాండ్రఫ్ కూడా పనిచేస్తుంది. ఇంకా మెంతి, హెన్నా, కరివేపాకు ఈ మూడు ఏం చేస్తాయంటే హెయిర్ అనేది థిక్గా పెరగడానికి, ఇంకా లాంగ్గా పెరగడానికి, హెయిర్కి మంచి కలర్ రావడానికి ఇవి ఉపయోగపడతాయి. 1 కప్ కరివేపాకు, హాఫ్ కప్ గోరింటాకు పొడి. ఫ్రెండ్స్, దీన్ని ఆకుగా తీసుకుంటే కనుక మీరు ఫుల్ కప్ తీసుకోండి. నేను పొడిగా తీసుకున్నాను కాబట్టి దీన్ని హాఫ్ కప్ తీసుకున్నాను. 1 కప్ ఉసిరి, హాఫ్ కప్ మెంతులు, 1 cup onion, 1 cup aloe vera, 150 ml coconut oil. Okay friends, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని దాంట్లో 150 ml coconut oil వేసుకుందాం ఫ్రెండ్స్. కోకోనట్ ఆయిల్ వేసుకున్న తర్వాత 1 కప్ ఉసిరి వేసుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ హాఫ్ కప్ మెంతులు వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ ఆయిల్ అనేది మరుగుతుంది. నెక్స్ట్ మనం 1 కప్ ఆనియన్స్ తీసుకుందాం. ఈ ఆనియన్స్ని బాగా దంచుకుని ఆయిల్లో వేసుకుందాం. ఈ విధంగా దంచుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆనియన్లో ఉండే సల్ఫర్ అనేది ఆయిల్లోకి వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఆనియన్స్ని ఆయిల్లో వేసి ఒక 2 మినిట్స్ మరగనిద్దాం. 2 మినిట్స్ మరిగిన తర్వాత నెక్స్ట్ మనం 1 కప్ అలోవెరా తీసుకుని ఈ అలోవెరాని కూడా ఆయిల్లో వేసుకుని బాగా మరగనిద్దాం. ఓకే, నెక్స్ట్ మనం 1 కప్ కరివేపాకు తీసుకుని ఈ కరివేపాకును కూడా ఒక 2 మినిట్స్ ఆయిల్లో బాగా మరగనిద్దాం. ఈ విధంగా మరిగిన తర్వాత నెక్స్ట్ నేను గోరింటాకు పొడి వేసుకుంటున్నా. నా దగ్గర గోరింటాకు ఆకు లేకపోవడం వల్ల ఈ గోరింటాకు పొడిని నేను వేసుకుంటున్నా. మీ దగ్గర గోరింటాకు ఉంటే కనుక కరివేపాకుతో పాటుగా ఈ గోరింటాకుని వేసుకోవచ్చు. ఈ గోరింటాకు పొడి వేయడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా ఈ ఆయిల్ అనేది కలర్ చేంజ్ అవుతుంది.
అదే ఆకును వేస్తే ఆయిల్ అనేది కలర్ చేంజ్ అవ్వదు. ఈ ఆయిల్ చల్లారిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఈ ఆయిల్ని వడబోసుకుందాం. ఈ విధంగా వడబోసుకున్న ఆయిల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకుంటే ఈ ఆయిల్ అనేది 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఈ ఆయిల్ మీరు హెడ్ బాత్కి వెళ్ళే ముందు ఒక 2-3 అవర్స్ ముందు అప్లై చేసుకుని హెడ్ బాత్ చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.